స్పర్శ ఉపకరణం కానిది? గ్రాఫు. నెక్స్ట్, దృశ్య శ్రవణ ఉపకరణం కానిది? మైక్రోస్కోప్. నెక్స్ట్, ఎక్కువ జ్ఞానేంద్రియాలు పాల్గొనేలా ఉండే ఉపకరణాలు? బైమోడల్. నెక్స్ట్, బడి లోపలి గణితం, బడి బయట గణితాల మధ్య ఉండే అనేక రకాలైన అనుసంధానాలు పిల్లలు అన్వేషించి తెలుసుకునేలా చేస్తే వారిలో సహజ సిద్ధమైన గణితీకరణ పద్ధతి వేళ్ళూనుతుంది. Answer A P S C F two thousand eleven. Next, విద్యా విధాన కేంద్ర స్థాన పరిణామక్రమం ఏది? ఉపాధ్యాయ కేంద్రం, విషయ కేంద్రం, విద్యార్థి కేంద్రం. నెక్స్ట్, ప్రాథమిక స్థాయిలో ఉండాల్సిన కనీస బోధనా అభ్యసన సామాగ్రిలో లేనిది? ఏది కాదు. నెక్స్ట్, క్రింది వాటిలో సంఖ్యా రిబ్బనును ఉపయోగించి విద్యార్థుల్లో పెంపొందించలేని భావన ఏది? సంఖ్యలను ఏర్పరచుట. నెక్స్ట్, క్రింది వాటిలో సంఖ్యా చార్టును ఉపయోగించి బోధించలేని అంశం? బోధించలేని అంశం ఎంత ఎక్కువ ఎంత తక్కువ అనేది. నెక్స్ట్, ప్రాథమిక స్థాయిలో ఉండాల్సిన కనీస అభ్యసన సామాగ్రిలోని పరమపద సోపానం ద్వారా బోధించదగిన గణిత భావన ఏది? చతుర్విధ ప్రక్రియలు. నెక్స్ట్, ప్రాథమిక బోధన అభ్యసన సామాగ్రి ద్వారా అయిన డమ్మీ నోట్ల ద్వారా విద్యార్థులకు బోధించదగిన భావన? విస్తరణ రూపం. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో డాక్టర్స్ నెంబర్ ఏది? Doctors number nine nine ninety nine. Next, ఆలోచన నైపుణ్యాలు క్రింది వాటిలో ఏవి? భావప్రసార నైపుణ్యాలు, ప్రతిస్పందన, సృజనాత్మక ఆలోచన, పైవన్నీ. నెక్స్ట్, గణిత శాస్త్ర బోధన అభ్యసన ప్రక్రియలు పాఠశాల స్థాయిలో సమర్థవంతంగా నిర్వహించుటకు అత్యంత అవసరమైనది ఏది? గణిత ప్రయోగశాల. నెక్స్ట్, గణితం కష్టమని, నిర్జీవమైనదని, అమూర్తమని, ఆసక్తి రహిత, ప్రేరణ రహితమని భావించే విద్యార్థులు దేనిలో పనిచేస్తూ నేర్చుకోవడం ద్వారా గణిత విషయంలో తగినంత ఆసక్తి, ప్రేరణ అనేది పొందుతారు? ఆన్సర్ వచ్చేసి గణిత ప్రయోగశాల. నెక్స్ట్, గణిత ప్రయోగశాలను తప్పనిసరిగా ప్రవేశపెట్టవలసిన పాఠశాల స్థాయి వచ్చేసి ప్రాథమికోన్నత స్థాయి. నెక్స్ట్, విద్యార్థుల్లో సమిష్టి కృషి, నిర్వహణ సామర్థ్యం, పరస్పర సహకారం, సర్దుబాటు, సమానత్వం, సృజనాత్మకత, ఉపాధ్యాయుల అవగాహన, చక్కని సాన్నిహిత్యం వంటి అంశాలకు ఉపకరించే గణిత శాస్త్ర వనరు ఏది?
గణిత సంఘం. నెక్స్ట్, గణిత సంఘ స్వభావం, ఏర్పాటు, నిర్వహణలు దేనిపై ఆధారపడి ఉంటాయి అంటే విద్యార్థుల సంఖ్యపై మరియు ఉపాధ్యాయుల సంఖ్యపై అనేది ఆధారపడి ఉంటాయి. Option four correct answer. Next, గణిత సంఘంలో ప్రాథమిక సభ్యులుగా అర్హత కలిగిన వారు ఎవరై ఉంటారు అంటే గణితం పట్ల ఆసక్తి కలవారు. నెక్స్ట్, గణిత సంఘ నిర్వహణలో ప్రధాన బాధ్యత వహించేది ఏది అంటే కార్యవర్గం. ప్రధాన బాధ్యత వహించేది కార్యవర్గం. నెక్స్ట్, గణిత సంఘం నిర్వహించదగిన కార్యకలాపాలను వర్గీకరించిన శీర్షికలలో లేనిది జియోబోర్డు. నెక్స్ట్, గణిత విజ్ఞాన సంపదను పెంచుకోవడానికి అవసరమయ్యే గణిత అభ్యసన వనరు. గణిత అభ్యసన వనరు వచ్చేసి గణిత పత్రికలు. నెక్స్ట్, గణిత విద్యా ప్రణాళికను సమర్థవంతంగా బోధన చేయుటకు సూచించిన సహపాఠ్య ప్రణాళిక వ్యాసక్తి క్రింది వాటిలో ఏది? గణిత గ్రంథాలయం. నెక్స్ట్, విద్యార్థులకు, గణిత ఉపాధ్యాయులకు, గణిత అభిరుచి గల వారందరికీ వారి స్థాయికి అనుగుణంగా చర్చలు జరిపి న్యాయబద్ధమైన సత్యాలను అంగీకరింపజేయడానికి దోహదపడే అభ్యసన వనరు ఏది అంటే ఫోర్ గణిత ఫోరం. నెక్స్ట్, విద్యా విధానంలో కంఠస్థ పద్ధతిని తొలగించాలని బోధనోపకరణాల ఆవశ్యకతను గురించి తెలిపిన డచ్ దేశస్థుడు ఎవరు? ఇరాస్మస్. నెక్స్ట్, విద్యార్థి చూడడం ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకుంటాడు. కావున బోధనలో దృశ్య సంబంధమైన వస్తువులను ఉపయోగించి బోధించాలని సూచించినది Comenius. Next, the world of science sub objects అనే వన్ ఫిఫ్టీ చిత్రాలతో కూడిన ప్రథమ బొమ్మల పుస్తకాన్ని బాల్యస్థాయి విద్యాభ్యాసం కోసం ప్రచురించిన మేధావి ఎవరు? Comenius. Next, Orbis Sensorium Pictus అనే పుస్తకం రచించినది కొమినియస్. జ్ఞానేంద్రియాలు విజ్ఞానానికి వాకిల్లాంటివని సూచించినది మాంటిస్సోరి. నెక్స్ట్, చి చిత్రఖండాలు ఏ రకమైన బోధనోపకరణం? ప్రక్షేపక సాధనాలు. నెక్స్ట్, రేడియో, సీడీ, టేప్ రికార్డులు అనేవి ఏ బోధనా ఉపకరణాలు? ప్రక్షేపక మరియు శ్రవ్య. నెక్స్ట్, క్రింది వాటిలో కృత్యాధార సాధనాలు కానివి ఏవి? మాదిరులు. నెక్స్ట్, పటములు, సమీకరణాలు వంటి ముఖ్య భావనలు బోధించడానికి, అవబోధం బోధనకు మరియు పరీక్ష ప్రశ్నలను ఇచ్చుటకు తోడ్పడే అతి ముఖ్యమైన ప్రక్షేపక ఉపకరణం ఏది అంటే పారదర్శకాలు.
నెక్స్ట్, కంటితో స్పష్టంగా చూడలేని సూక్ష్మ భాగాన్ని ఉత్సాహకంగా విద్యార్థులు చూడటానికి, పాఠ్యాంశాన్ని సింహావలోకనం చేయడానికి తోడ్పడే ఉపకరణం slides. Next, over head projector తయారీలో ఉపయోగించే వస్తువులు ఏవి? కుంభాకార దర్పణం, పుటాకార దర్పణం, సమతల దర్పణం, పైవన్నీ ఉపయోగిస్తారు. నెక్స్ట్, ఓవర్ హెడ్ ప్రొజెక్టర్లో అమర్చిన సమతల దర్పణం అనేది ఎన్ని డిగ్రీల కోణంతో అమర్చి ఉంటుంది అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. నెక్స్ట్, రక్త ప్రసరణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, మొక్కల పెరుగుదల మొదలైన వాటిని దశల వారీగా చిత్రీకరించి ప్రదర్శించడం అనేది ఏ చిత్రాల ఆధారంగా సాగుతుంది అంటే విధి విధాన చిత్రాలు. నెక్స్ట్, ప్రముఖ కార్ల ఉత్పత్తి సంస్థ కియా సంస్థ ద్వారా కార్లను ఉత్పత్తి చేసి అవి పనిచేసే విధానాన్ని గురించిన వివరాలను తెలిపే చలనచిత్రాలు ఏవి అంటే పారిశ్రామిక చిత్రాలు. ఫిలిం స్క్రిప్ట్కు సంబంధించి సరికాని అంశం సరికాని అంశం ఏంటంటే ఫ్రేమ్స్ అన్నీ ఒకదానితో ఒకటి సంబంధం ఉండవు అనేది సరికాని అంశం. నెక్స్ట్, చలనచిత్రాలు థార్న్డైక్ అభ్యసన సూత్రాలలో ఏ నియమాన్ని తృప్తిపరుస్తాయి? చలనచిత్రాలు థార్న్డైక్ అభ్యసన సూత్రాల్లో ఏ నియమాన్ని తృప్తిపరుస్తాయి అంటే సంసిద్ధత నియమాన్ని తృప్తిపరుస్తాయి. Option one.